దక్షిణ అమర్నాథ్గా పేరు పొందిన నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలంలోని సలేశ్వర క్షేత్రంలో భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. సెలవు రోజులు కావటంతో నల్లమల కొండల్లో శివనామస్మరణ మారుమ్రోగిపోతుంది. దట్టమైన అటవీ ప్రాంతంలో కొలువైన సలేశ్వర క్షేత్రం దర్శనానికి రాష్ట్రంలోని నలుమూలల నుండి భక్తులు రావటంతో ఆలయ పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. మొత్తం 3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు ఈ నెల 11న ప్రారంభమయ్యాయి. అయితే వరుస సెలవులు కావటంతో శనివారం తెల్లవారుజాము నుండి భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. దీంతో శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారిపై మన్నానూర్ చెక్పోస్ట్ నుండి హాజీపూర్ వైపు సుమారు 4 కిలోమీటర్ల వరకు వాహనాల రద్దీ కొనసాగుతుంది. సలేశ్వర క్షేత్రానికి సమీపంలోని లోయ ప్రాంతం వరకు రద్దీ ఉండటంతో లింగామయ్య దర్శనానికి 8 నుండి 10 గంటల సమయం పడుతుంది. లోయలో భక్తుల రద్దీ కారణంగా మహిళలు, యువకులు వందలాది మంది లింగామయ్య దర్శనం చేసుకోకుండానే వెనుదిరగాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఓవైపు పచ్చని ప్రకృతి, నల్లమల అందాలు, ఆ మధ్యలో కొలువు తీరిన శివయ్యను ఎన్నో వ్యాయ ప్రయాసలకు ఓర్పించి దర్శించుకుంటున్నారు భక్తులు, మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇదే అంశంపైన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రదీప్ ఫోన్ ఇన్లో అందిస్తారు. ప్రదీప్,
హరీష్, ఏదైతే తెలంగాణ అమర్నాథ్ యాత్రగా, దక్షిణ అమర్నాథ్ యాత్రగా పేరుగాంచిన సలేశ్వరం గత 3 రోజుల నుంచి ఈ నెల 11 నుంచి 13 వరకు కొనసాగనున్న ఉత్సవాలు. ప్రతి సంవత్సరం వేలాదిగా లక్షలాదిగా భక్తులు ఇక్కడికి వచ్చి లింగమయ్య దర్శనం చేసుకుని ఆ లింగమయ్య కృపకు పాత్రలు అవుతుంటారు. అయితే ఇదే విధంగా ఈసారి కూడా లక్షలాదిగా భక్తులు ఈ నెల 11 నుంచి ప్రారంభమైన సలేశ్వర యాత్రకు భారీ ఎత్తున భక్తులైతే వచ్చి దర్శనాలు అయితే చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వృద్ధులు, చిన్నపిల్లలు, మధ్య వయస్కులే కాకుండా లక్షలాదిగా భక్తులు ఆ లింగమయ్య దర్శనం కోసం అయితే పరితపిస్తుంటారు. ఈ క్రమంలోనే దాదాపు బౌరాపూర్ నుంచి 20 కిలోమీటర్లు దట్టమైన అటవీ మార్గం గుండా ఈ ప్రయాణం సాగుతుంది. అక్కడి నుంచి 4.5 కిలోమీటర్లు కింద లోయలోకి నడవాల్సి ఉంటుంది. ఈ లోయ అత్యంత ప్రమాదకరమైందిగా భక్తులు చెప్తుంటారు. అయితే ఏదైనా త్రుటిలో కాలు జారినా కూడా లోయలో పడే అవకాశం ఉంది కాబట్టి అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఈ లోయలోకి పెట్టి ఆ లింగమయ్య దర్శనం అయితే చేసుకుంటున్నట్టు పరిస్థితి ఉంది. అయితే దట్టమైన అడవి గుండా ఈ ప్రయాణం సాగుతుంది. ఆ పక్షుల కిలకిల రావాలతో దట్టమైన అడవి, ఆ అడవి మధ్యలో ఈ క్షేత్రం ఉండటంతో ఈ క్షేత్రానికి అయితే ఓ ప్రత్యేకత ఉందని కూడా మనం చెప్పొచ్చు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతో పాటు తదితర రాష్ట్రాల నుంచి కూడా భారీ ఎత్తున భక్తులు వచ్చి అయితే ఈ 3 రోజులు, సంవత్సరానికి 3 రోజులు మాత్రమే కొనసాగే ఈ సలేశ్వర యాత్రలో పాల్గొని లింగమయ్య దర్శనం చేసుకుని భక్తులు అయితే పరితపిస్తుంటారు. అయితే ఈ క్రమంలోని ఈసారి కూడా లక్షలాది భక్తులు రావడంతో కొంత ఇబ్బందికర పరిస్థితి అయితే నెలకొన్నాయి. మరోవైపు ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులు, అటవీ శాఖ సిబ్బంది అయితే ఈ ఏదైతే ఈ భక్తుల కోలాహలాన్ని కొంత ఏదైతే తగ్గించి అక్కడి నుంచి ఒక పాయింట్, వ్యూ పాయింట్ ద్వారా 50 ఆటోలను అయితే అరేంజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
Okay right, okay right.
మొత్తం.
ఇది ఇవాల్టి morning prime time. Keep watching Swatantra news.